బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని, వచ్చే పన్నెండు గంటల్లో వాయుగుండం బలహీనపడి తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే వచ్చే రోజుల్లో తెలంగాణలో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు ఏ జిల్లాలో కురుస్తాయి, ఆ ఏ జిల్లాలకు అలర్ట్ ఇచ్చిందో వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనకు వివరిస్తారు. సో నమస్తే సార్, చెప్పండి సార్, ఈరోజు రేపు ఎలా ఉంది వాతావరణం?
నమస్తే అండి. యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కూడా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అంతా కూడా ఈరోజు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలతో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం గత పదమూడున ఏదైతే అల్పపీడనం ఏదైతే ఏర్పడిందో బంగాళాఖాతంలో అది బలహీనపడి అదే స్థానంలో గత పదిహేడో తారీఖున ఇంకో కొత్త అల్పపీడనం అనేది రావడం, అది క్రమేపీ బలపడడం కూడా చూసాము. సో ఈరోజు అది కాస్త వాయుగుండంగా మారి తర్వాత చూసుకున్నట్లయితే ఇటు దక్షిణ ఒడిశా తీరం గుండా దక్షిణ ఛత్తీస్గఢ్ వైపు కొనక కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. సో రానున్న పన్నెండు గంటలు ఇది మరింత బల బల హీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఈరోజు ఏ జిల్లాల కన్నా మీరు Red Alert కానీ ఆరెంజ్ అలర్ట్ కానీ ఇచ్చారా?
యా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఒక జిల్లాకు మాత్రం ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు మాత్రం అతి భారీ వర్ష సూచన, అంటే సుమారు అత్యంత భారీ వర్ష సూచన అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క సెంటీమీటర్ వరకు కూడా వర్షపాతం నమోదవుతుందని అంచనా వేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, మంచిర్యాలలో కూడా అతి భారీ వర్ష సూచనలు అనేవి జారీ చేయడం జరిగింది. అలాగే సుమారు ఆరు చోట్ల మాత్రం భారీ వర్ష సూచనలు అనేవి కూడా జారీ చేయడం జరిగింది. నిర్మల్, జగిత్యాల్, పెద్దపల్లి, ఇంకా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి ఈ యొక్క జిల్లాలకు భారీ వర్ష సూచనలు. అలాగే మిగిలిన తెలంగాణ ఇటు దక్షిణ జిల్లాలకు కానీ మధ్యస్థ జిల్లాలకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్, హైదరాబాద్ విషయానికి వస్తే ఎట్లా ఉండబోతుంది? మనం చూసుకోవచ్చు నైట్ అంతా కూడా వర్షం కురిసినట్టు, చిరుజల్లు కురిసినట్టు మనకు సమాచారం అందుతుంది.
యా
సో ఎట్లా ఉంటుంది వాతావరణం?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే గత రాత్రి కురిసిన అటువంటి వర్షం కనుక చూసుకున్నట్లయితే సుమారు మూడు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. సో గత పదమూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా సుమారు నూట యాభై ఏడు ప్రదేశాల్లో ఈ యొక్క భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కూడా గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా నమోదయ్యాయి. సో ఈ రే ఈరోజు తీవ్రత కొనసాగినప్పటికీ రేపు కూడా ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కొనసాగి తర్వాత క్రమేపీ బలహీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క మూలుగు ఈ యొక్క ప్రాంతంలో కనుక చూసుకున్నట్లయితే అత్య అతి భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. ముఖ్యంగా మూలుగు ప్రాంతం వైపు చూసుకున్నట్లయితే నిన్న పదిహేడు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. సో చూసుకున్నట్లయితే ఏటూ నగరం ఈ యొక్క ప్రదేశంలో కనుక చూసుకున్నట్లయితే ములుగు జిల్లాలోనే పదిహేడు సెంటీమీటర్లు ఒక చోట, అలాగే వెంకటాపురంలో కూడా పదిహేను సెంటీమీటర్ల వరకు కూడా ఆ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. సో
సార్, ఇక్కడ కొమరంభీం ఆసిఫాబాద్లో కూడా భారీ వర్షమేనా సార్?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా భారీ వర్షాలు అనేవి ఎక్కడైతే ఈ కలర్ ఇండికేషన్ ఉందో ఇవన్నీ కూడా భారీ వర్షాలతో మనకి నింపుకున్నాయి. సుమారు నిన్న కనుక చూసుకున్నట్లయితే సుమారు పదిహేను చోట్ల
మనకి ఇక్కడ హైదరాబాద్ కూడా ఉంది కదా sir, ten to twenty centimetres
yeah ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇది మిల్లీమీటర్ల కింద కన్సిడర్ చేస్తుంటాము.
millimetre okay.
So ఒక విధంగా నిన్న గత రాత్రి నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే మూడు సెంటీమీటర్ల వరకు కూడా హైదరాబాద్కి కూడా నమోదైన గణాంకాలు చూడొచ్చు.
సో మనకి రేపటి నుంచి ఎట్లా ఉంటుంది వాతావరణం? అంటే క్రమేపీ తగ్గి వర్షాలు తగ్గుతాయా, ఎట్లా ఉంటుంది? ఇదే సినారియో కొనసాగుతుంది
యా రేపటి నుంచి ఈ యొక్క ఒక తూర్పు తెలంగాణ జిల్లాలు మినహాయించి సుమారు ఒక నాలుగు జిల్లాలు మినహాయించి మిగిలిన జిల్లాలన్నీ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్? మొత్తంగా రైనీ సీజన్లో ఈసారి మనకు అధిక వర్షపాతాలు అనుకోవచ్చా ఇప్పుడు వరకు వచ్చిన వర్షపాతాలు?
యా ఇప్పటి వరకు కూడా నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే గత పదమూడవ తారీఖు నుంచి ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా చూసుకున్న గణాంకాలు నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే దాదాపు తెలంగాణలో అన్ని జిల్లాల్లోనూ కూడా ఎక్కువ వర్షపాతం అనేది నమోదైంది. ఒక విధంగా ఈ యొక్క వర్షపాతం అనేది ఖరీఫ్ సీజన్కి ఎంతో మేలు చేకూరుస్తుందని చెప్పొచ్చు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే భూమి అంతా కూడా ఎక్కడైతే మనకి డ్రైనెస్ ఉందో అదంతా కూడా తేమతో నింపబడిందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదమూడో తారీఖులోనే మనకి ఇరవై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా భీమినీలో, మంచిర్యాల జిల్లాలో భీమినీలో మనకి ఇరవై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. తర్వాత కనుక చూసుకున్నట్లయితే మంచిర్యాలలోని చింతల్ బెల్లంపల్లిలో కూడా పదిహేడు సెంటీమీటర్ల వరకు కూడా పదమూడవ తారీఖున ఈ యొక్క గణాంకాలు నమోదయ్యాయి. అలాగే పద్నాలుగో తారీఖున కూడా నాగర్ కర్నూలు కల్వకుర్తిలో ఇరవై సెంటీమీటర్ల వరకు ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. పదిహేనో తారీఖున కూడా పదిహేడు పదిహేడు సెంటీమీటర్ల వరకు కూడా ఒక వర్షపాతం అనేది నమోదవడం మెదక్లో నమోదైంది. ఇంకా పదహారో తారీఖున కూడా ములుగు జిల్లాలో మనకి ఇరవై రెండు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. సో సుమారు దాదాపు ఈ యొక్క నా గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఒక విధంగా జూన్ మన మన మాసంలో మనకి ఏదైతే డెఫిషిట్ అనేది కొరత అనేది కనిపించిందో ఒక విధంగా అది జూలైలో కూడా మనకి కొనసాగింది. జూలైలో కూడా మనకి ఆశించిన స్థాయిలో వర్షపాతం అనేది నమోదవలేదు. బట్ ఈ లోటు అనేది ఈ ఆగస్ట్ గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు వరకు కురిసినటువంటి వర్షాలతో లోటు పోయి మనకి తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా పదిహేడు శాతం అధికంగా వర్షపాతం అనేది నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. ఒక్క మంచిర్యాలలో మనకి ఇంకా నిర్మల్లో కనుక చూసుకున్నట్లయితే ఇంకా నలభై శాతం లోటు అనేది కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ రోజు రేపు కురిసే వర్షాలకి లోటు కూడా కొంచెం భర్తీ అవుతుందని చెప్పొచ్చు.
సార్ మనం చూసుకోవచ్చు ఒకేసారి భారీ వర్షం కురవడం బెటరా, లేకపోతే ఇట్లా చిరు జల్లులు కురుస్తూ ఒక అంటే డే మొత్తం కురవడం వల్ల బెటరా? అంటే మన ఎత్తు ఎట్లా అబ్జర్వ్ అబ్జర్ప్షన్ చేసుకుంటుంది వాటర్?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే గత పదిహేను సంవత్సరాలు ఒక్కసారి మనం బ్యాక్ వెళ్తే కనుక చూసుకున్నట్లయితే అప్పుడు నమోదవుతున్నటువంటి వర్షపాత గణాంకాలు కానీ ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే తీవ్రత కురిసేటువంటి వర్షాల సంఖ్య అనేది ఒక విధంగా ఈ గత సంవత్సరాల్లో పెరుగుతుందని చెప్పొచ్చు. ఈ యొక్క గత రీసెంట్ సంవత్సరాల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క తీవ్రతతో కూడినటువంటి జల్లులు కానీ వర్షాలు అనేవి ఒక విధంగా ఎక్కువ అయ్యాయని కూడా చెప్పొచ్చు. ఈ యొక్క తీవ్రత కూడిన వర్షాలు అనేవి ఒక విధంగా భూమికి చేటనే చెప్పాలి. ఎందుకంటే తీవ్రత కురిసిన వర్షాలు అనేవి సగటుకు మనం రీచ్ అవ్వే అవకాశం ఉంటుంది, కానీ మనం అనుకున్న స్థాయిలో వర్షం అనేది పడదు అని చెప్పొచ్చు.
అంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో వర్షం కురవడం వల్ల అది అంత మంచిది కాదంటారు భూమి.
ఎందుకంటే యా యా ఎప్పుడైతే తీవ్రతతో వర్షపాతం అనేది నమోదవుతుందో ఒక విధంగా చూసుకున్నట్లయితే చూసుకున్నాం ఇరవై మూడు సెంటీమీటర్ల వరకు కూడా మనకి ఇరవై నాలుగు సెంటీమీటర్లు భీమునిపట్నంలో, మంచిర్యాలలో మనకి ఆగస్టు పదమూడున కురిసిందని అంటున్నాం. సో ఒక విధంగా ఇది ఏమవుతుందంటే సగటుకి మనకి సగటున మనకి వర్షపాతం ఇక్కడ మంచి చూసుకున్నట్లయితే మంచిర్యాల జిల్లాలో ఎంతకైతే వర్షపాతం ఉండాలో అంత వచ్చినప్పటికీ కూడా ఒక విధంగా ఈ యొక్క వాటర్ స్టోరింగ్ కెపాసిటీ భూమికి తీసుకునే సమయం కూడా ఉండకుండా మనకి ఏమవుతుందంటే యా ఒక విధంగా భూ ఈ భూమికి చొచ్చుకొని పోవడం అన్నమాట ఈ యొక్క వాటర్ ఇంటెన్సిటీతో వచ్చిన వాటర్ అనేది.
అంటే భూమిలో ఇంకలేవు అన్నట్టు వాటర్. ఓకే సార్, ఓవరాల్గా ఎట్లా ఉంటుంది ఈ రైనీ సీజన్? సంతృప్తికరమైన అంటే వ్యవసాయానికి కావచ్చు, ఆ ఋతుపవనాలు అనుకున్నట్లే ఋతుపవనాల వర్షాలు కురిశాయనుకోవచ్చా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే జూన్లో మనకి సర్వసాధారణంగా రైతులు సాగు అనేది చేసుకుంటూ ఉంటారు. ఒక విధంగా పొలాన్ని అంతటినీ కూడా దున్నుకుని ఒక విధంగా విత్తనాలు నాటడానికి ఒక విధంగా ఒక ప్లాట్ఫామ్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వ్యవసాయానికి కావాల్సిన అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. బట్ జూలైకి వచ్చేసరికి మనకి ఎక్కువ రెయిన్ఫాల్ అనేది రావాలి. బట్ కొన్ని జిల్లాల్లో ఆశించిన స్థాయిలో అనేది వర్షపాతం అనేది రానప్పటికీ కూడా ఈ యొక్క వ్యవసాయ శాఖ మనకి ఉన్నటువంటి యూనివర్సిటీస్ అది రాజేంద్ర నగర్ కానీ జగిత్యాల నుంచి వచ్చేటువంటి సమాచారాన్ని బట్టి రైతులు ఏ ఏ జిల్లాల్లో అయితే ఎక్కువ వాటర్ సప్లస్ ఉంటుందో ఆయా జిల్లాల్లోనే రైతులు అనేవాళ్ళు రైతాంగం మొత్తం కూడా ఈ యొక్క వరి పంటకు వెళ్ళింది. వరి పంట ఎక్కడ ఎక్కువగా వాటర్ కన్జ్యూమింగ్ క్రాప్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అలాగే కూరగాయలు, పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా ఈ క్రాప్స్కి వచ్చేసరికి తక్కువ మోతాదులో వాటర్ ఉన్నా అవి ఎక్కువ రాబడి కానీ ఉత్పత్తి కూడా ఇస్తుంటాయి. కాబట్టి ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా రైతులు వారి యొక్క సలహాలు పాటించారని అనుకుంటున్నాము. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కురిసిన వర్షాలన్నీ కూడా క్రమబద్ధీకరణతో ఈ యొక్క వాటర్ని సరైన రీతిలో మనం హార్వెస్ట్ చేయగలిగితే ఈ యొక్క వాటర్ అంతా కూడా ఇటు వ్యవసాయ శాఖకు కానీ అటు మనం నిత్యం వాడే అవసరాలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు.
Okay, thank you sir.
Yeah, thank you.
చూశారు కదా, ఈరోజు కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మారావు గారు చెప్తున్నారు. అలాగే ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా ఆయన ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఈరోజు రేపు వర్షాలు ఉంటాయి, ఆ తర్వాత క్రమంగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.